అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. రథసప్తమి రోజున రాత్రి 8 గంటలకండి ఇది. మాకు రథసప్తమి రోజున వీరభద్రేశ్వర స్వామి ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట అండి. రథసప్తమి రాత్రి అంటే ఈ టైంలో అక్కడ దేవాలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలానే రాత్రి 9, 10 ఆ టైంకి నిప్పుల గుండం తొక్కడం ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. నేను వెళ్ళలేదు ఈసారి, మా మరిది గారు వెళ్ళారు. ఇక నిప్పుల గుండం తొక్కటం ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత స్వామి గ్రామ సేవకి బయలుదేరతారనమాట అండి. వీరభద్రేశ్వర స్వామి గ్రామ సేవ చేస్తారనమాట. ఆ గ్రామ సేవ అంతా చూసుకుని మన ఇంటి దగ్గరికి వచ్చేసరికి తెల్లవారుజాము అయిపోతుందండి. మన ఫ్యామిలీ వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఎవ్రీ ఇయరు నేను వీరభద్రేశ్వర స్వామి రావటం పెడతాను కదా వీడియో. అలానే ఈరోజు కూడా రథసప్తమి కాబట్టి తెల్లవారుజామున స్వామి వస్తారని అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. అంటే స్వామికి ఇవ్వటానికి కొబ్బరికాయ, హారతి ఇవ్వటానికి హారతి, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నాను. గత సంవత్సరం మీకు గుర్తుండే ఉంటుందండి, వీరభద్రేశ్వర స్వామి కోపం వచ్చినట్లుంది, నేను చందా రాసి ఇవ్వలేదండి, మర్చిపోయాను. ఆ తర్వాత 1000కు ఇంకో 1000 యాడ్ చేసి 2000 ఇచ్చాను అనుకోండి. గత సంవత్సరం మన గుమ్మంలోకి స్వామి రాలేదండి. అంటే స్వామి మన గుమ్మంలోకి రారు, రోడ్డు మీదే ఆగిపోతారనమాట అండి. కానీ మిగతా పరివారం అంతా వస్తారనమాట. ఈ సంవత్సరం అన్నా స్వామి కరుణించి పరివారం అంతా మన ఇంటికి రావాలి అంటే ఆ పేరుని నృత్యాలు చేస్తూ వాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తినేసావా? ఇంకా వెళ్ళిపో. ఏ ఈ టైంకి కూడా వచ్చేస్తే ఎట్లా అమ్మా? ఈసారి స్వామివారు రావటం లేట్ అయినట్టున్నదండి. 5:30 అయ్యింది టైము. నాకేమో మెలకువ రాలేదు, నిన్నంతా ఎక్కువ స్ట్రెస్ అయిపోవటం వల్ల అనుకుంటా. ఈ బాజాల సౌండ్కి మెలకువ వచ్చిందండి. స్వామివారి ఊరేగింపు వస్తుందన్నమాట. వీరభద్ర స్వామి తండ్రి కాపాడు తండ్రి కరుణించు. ఇగండి 1000 రూపాయలు.
గోత్రం అండి?
నాగుల గోత్రం. అక్కడ డ్యాన్స్ వేస్తే కనుక చేయట్లేదేంటి?
వాళ్ళు పంచుకుంటారండి అందరికని చెప్పేసి
బాబు అందరికీ ఇస్తున్నారు,
కళాకారులు అందరికీ మేడం గారిని ఇబ్బంది పెట్టద్దు.
వీరభద్రేశ్వర స్వామి వారి పరివారం అంతా కూడా వచ్చి మన ఆనంద నిలయంలో ఆనంద తాండవం చేసినట్లు అనిపించింది అనమాట అండి. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. అలానే వారందరికీ కూడా దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపించాను అనమాట అండి. మా భీమవరం కుమ్మర్ల వీధిలో ఉన్న శ్రీ వీరభద్రేశ్వర స్వామి దేవాలయం ఎప్పుడో పురాతన కాలం నుంచి ఉన్నదండి. 100 ఏళ్ల పైగా చరిత్ర ఉన్నది. మొదట్లో తుమ్మిడి నాగభూషణం గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయం అంతా నడుస్తూ ఉండేది. వారి తదనంతరం వారి కుమారులు తుమ్మిడి మునేశ్వరరావు గారు, ఈ వైట్ షర్ట్ వేసుకున్న ఆయనండి, అలానే వెనక రెడ్ షర్ట్ వేసుకున్న ఆయన, అంటే నాగభూషణం గారి కుమారుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అయ్యి చాలా బాగా చేస్తూ ఉన్నారండి. మునేశ్వరరావు గారు అయితే సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నారండి. రంగస్థలంలో నటించారు, మళ్ళీ పుష్ప 3లో కూడా ఉన్నారంటండి. చెప్తే చాలా సంతోషంగా అనిపించింది. వారికి మా కుటుంబం అంటే చాలా ప్రేమాభిమానాలు. మా మామయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా అండి చాలా ప్రేమగా ఉండేవారనమాట. ఆ పెద్దల స్నేహాన్ని వీరు కూడా మా మరిది గారు మా వారితోటి అలా కొనసాగించడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే స్వామివారు వీరభద్రేశ్వర స్వామి పరివారంతో వచ్చి ధూళి సేవ అంటారనమాట అండి. రాత్రిపూటే పూజ చేస్తామన్నమాట. అలాగా మన సేవలు అందుకోవటం చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. స్వామి ఈ విధంగా వచ్చావా తండ్రి, నా తండ్రి. ఆ దండలు ఉంచారా? మళ్ళీ అలానే వేసేయాలి. వద్దు వద్దు, ఉంచండి ఉంచండి ఉంచండి, ఏదో పసుపుగా ఉన్నాయి కదా, తర్వాత అమ్మ. కృష్ణయ్యకి రోజు రోజు తలతానాలే, రోజు స్నానాలే ఈయనకి. అండి మన గార్డెన్లో గులాబీలు, సెంటు గులాబీలు బాగా పూస్తున్నాయి చూసారా అండి. అలానే ఈ పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి. ఇగోండి అప్పుడు వేసిన బంతి మొక్కలు ఇప్పుడు పూస్తున్నాయి పువ్వులు, గమనించారా? గులాబీలు కూడా మొగ్గలు విడుస్తూ ఉన్నాయి. పసుపు గులాబీ ఇది. బంతులు చూసారా ఇప్పుడు పూస్తున్నాయి.
అమ్మా మోటార్ కట్టేయండి అయితే, అందులోకి వస్తున్నాయిలే. ఇగో ఇటు కూడా ఉన్నాయండి పువ్వులు, గులాబీలు. ఇవి ఏం కొయ్యనండి పువ్వులు. దీనికి ఏంటో ఇట్లాగ అయ్యింది. విరజాతి చెట్టు ఇలాగ అయ్యిందండి. ఏం చేయాలో తెలియట్లా. మొత్తం ఆకులన్నీ దూసేసా ఇదివరకు ఒకసారి, మళ్ళీ దూసేయినా. ఇదిగోండి చూడండి ఇట్లాగ అయ్యిందనమాట. ఇంత చెట్టును తీసేయటానికి ప్రాణం అప్పట్లేదు. విరజాజి చెట్టు అండి అది. ఇంకో బంతి పువ్వులు కూడా చూసారా, కృష్ణయ్య దగ్గర ఇప్పుడు పూస్తున్నాయి. అయిగోండి, పోన్లేండి, ఎప్పుడోకప్పుడు పూస్తున్నాయి కదా కృష్ణయ్య కోసం. ఈ చెట్టు ఒకటి బాగా పెరిగిపోయిందండి, తాటి చెట్టులాగా ఉంటుంది ఇది, తాటాకుల్లాగా, క్రోటన్సే అలాగా మొత్తం కవర్ చేసింది. ఓ 2 ఆకులు కట్ చేయాలి అటు ఇటు. పారిజాతం పువ్వులు కూడా తగ్గినాయండి, అప్పుడన్నీ లేవు. రోజు రోజుకి కొంచెం కొంచెం తగ్గుతున్నాయి. బహుశా సీజన్ అయిపోయిందో ఏమో మరి నాకు తెలియదు. తర్వాత మన పెరట్లో మామిడి చెట్టు కాయలు కాసిందండి. ఇది బుజ్జి మామిడి చెట్టు, దీన్ని ఏమంటారో మరి, హైబ్రిడ్ చెట్టు అంటారు అనుకుంటా. మరి ఏం కాయలు అప్పుడు లాస్ట్ టైం చూపించాను కదా. ఇగోండి కాయలు కిందకు పడిపోయినాయి, అటు నుంచి చూపిస్తాను ఉండండి. ఐసా అయ్యో ఒక మామిడికాయ ఊడిపోయింది, ఇది పైకి కట్టించాలి. చూసారా ఏం కాయలో తెలియదు. ఇదిగోండి మొత్తం 3 5 5 10 కాయలు. 10 కాయల్లో ఒక కాయ నేల రాలిపోయింది. ఈ గులాబీ చెట్టుకు కూడా పువ్వులు పూస్తూ ఉంటాయండి, బాగానే పూస్తాయి. కాకపోతే ఇవేమీ కొయ్యను నేను. ఈ తెల్ల పువ్వులు ఇవి కూడా బాగా పూస్తాయండి. ఇక్కడ జిల్లేడు చెట్టు వస్తే తీయించేసాను కదా మొన్న, జిల్లేడు చెట్టు వచ్చిందని చెప్పాను కదండి, అది తీయించేసాను. ఇవి రెండు బోగన్విల్లా చెట్లు అండి. కొమ్మలు ఎంత త్వరగా పెరిగిపోతూ ఉంటాయో, కట్ చేయిస్తూ ఉండాలి, లేకపోతే వీటికి ముళ్ళు ఉంటాయి కదా, ఫేస్కి తగులుతాయి. ప్రేమ లేచేస్తే కట్ చేయమంటాను.
మన వల్ల కాదు కట్ చేయటం, ప్రేమే కట్ చేయాలి. ఇదిగోండి మందార పువ్వులు, పసుపు పువ్వులు, ఇవే నా ప్రతిరోజు పూజకి ఇవే నేను వాడేది. బటర్ఫ్లైస్ చూడండి అలా తిరుగుతున్నాయి. ఈ అంజూరు చెట్టు, ఇదేమో ఇదండి ఏంటది చిన్ని మందారాలు, చిట్టి మందారాలు, ఇవి కూడా బాగానే పూస్తున్నాయి. పొయ్యి ఉంచమన్నానుగా పిన్నిగారు తీసి అక్కడ పెట్టారు. చిలకల సందడి చూసారా? బాబోయ్ మా కుక్కలు పెరిగిపోయినాయి, ఎలా మరుగుతున్నాయో. ఈ పొయ్యి ఉంచుదామని అనుకుంటున్నాను, ఉంచుదాం ఎక్కడ, ఎందుకంటే పిడకలు చాలా ఉన్నాయండి. Hi hi, good morning. చిలకలకి food వేసారా? ఏ డ్యూటీ మానినా ఆ డ్యూటీ ఎవరు మానే పని లేదండి.
శుభ్రం చేయించాం కదా పైన.
ప్రతిరోజు కంపల్సరీ ఈ గజరాజుల దగ్గర లక్ష్మీ ముగ్గు వేసుకుంటానండి. కృష్ణయ్య దగ్గర కూడా ఏదన్నా ముగ్గు కంపల్సరీ వేస్తాను అనమాట అండి. ఏమండి, ఈ ఆనంద నిలయం అనే ఈ గృహలక్ష్మి తల్లి చల్లగా చూడబట్టే కదండి ఈ ఆనందాలన్నీను. ఒక ఇంటికి పాజిటివిటీ ఎలా వస్తుంది అని అంటే మన ప్రవర్తన, మన మాట తీరు, ఇవన్నీ కూడా అండి. అలానే శుచిగా శుభ్రంగా ఉండటం, ఇల్లు లక్ష్మీదేవితో సమానం అంటాం కదా. ఓ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ 2 పుష్పాలు స్నానం చేసి అక్కడ సమర్పించుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట అండి. అమ్మ మాకు నిలువ నీడిచ్చిన తల్లి నీకు ఇదే నేను చేసుకునే పూజ అని నేను భావిస్తూ చేస్తాను అనమాట అండి. ఆయన చూడు మళ్ళీ వెళ్ళి పడుకున్నారు. అమ్మా ఆవిడ పెద్ద ఆవిడ వెళ్ళారంటావా? ఇంకా ట్రైన్లో ఉండుంటారేమో, నిన్న రాత్రి ఎక్కారు కదా.
వెళ్ళిపోతారు మధ్యాహ్నం 12ంటికి అలా వెళ్ళిపోతారు ఇవాళ. కానీ ఒక్కడే భలే ట్రావెల్ చేస్తుందండి ఆవిడ.
ఒక్క ఆవిడ
అంత వయసులో ప్రయాగరాజ్ నుంచి, అయోధ్య నుంచి ప్రసాదాలు తీసుకొచ్చిందంటే ఎంత ఓపిక ఉండాలండి అసలు.
నిజంగా
శివయ్యే పంపించాడు.
ఆవిడ
నేను కొంచెం మనసులో బాధపడుతూ ఉన్నాను కదా, ఆ బాధను తీసేయటానికి శివయ్య ప్రసాదం గంగాజలం పంపించాడు అనమాట అని భలే సంతోషంగా అనిపించింది. అయితే ఇది కూడా మరి చెప్పాలి కదా,
చాలా ఎమోషనల్గా ఉంది.
ఆవిడ కాదు, నాకు కొంచెం ఎమోషనల్గానే అనిపించింది అయ్యా. కొన్ని అంతే మనసుతో లింక్ అయిన విషయాలు కొన్ని అలానే అనిపిస్తాయి. అదిగో పిలుస్తున్నారు వారు.
అమ్మా వస్తున్నావు అమ్మా, టైం అయింది.
ఏసాను అన్నావుగా.
అది ఎలా రెడీ అయిపోయినట్టుంది.
లేదు లేదు, ఇంకా బాగా పెరుగుతాయి అంత. ఇది కదిలితే మాత్రం లేచిపోతాయి. మన ఆనంద నిలయానికి ఈ శ్యామలా స్వరూపాలైన చిలకల రాక కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలబడిపోయిందండి. ఆ రోజు ఈ రోజు అని కాదండి, ప్రతిరోజు చిలకలు వస్తాయి. ఇక పైకైతే చక్కగా అలవాటైనాయండి. అంటే మేము కూర్చుని ఉండంగా కూడా రావటం అలవాటైంది. ఇప్పుడు నేను గార్డెన్ గ్లైడర్లో కూర్చుని ఉన్నాను. కానీ అది కానీ మూవ్ అయిందనుకోండి, ఉయ్యాల మూవ్ అయితే ఎగిరిపోతాయి అన్నమాట. మళ్ళీ వస్తూ ఉంటాయి. కొద్దిసేపు వీటిల్ని చూస్తూ గడపటం కూడా చాలా ఆనందంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అమ్మ కిందకు వచ్చేసరికి రెడీగా ఉన్నావా? ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించాలంటే అద్భుతాలు జరగక్కర్లేదు. ఎవరిని నొప్పించకుండా, బాధించకుండా, మన వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటే చాలు అనేది నేను నమ్మే సిద్ధాంతం అండి. నేను ఆచరించేది అదే. భగవంతుడు నాకు పంపించే ఈ చిన్ని చిన్ని సంతోషాల్లోనే నాకు అపారమైన ఆనందం కలుగుతూ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.